హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఒకసారి చేసి పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉండే పచ్చి కొబ్బరి పచ్చడి చాలా తక్కువ పదార్థాలతో సింపుల్గా చేసుకోవచ్చు. రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలో కూడా చాలా కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి కొబ్బరి పచ్చడి చేసేసి వేడి వేడి అన్నంలో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని లాగించేద్దాం. కొబ్బరి పచ్చడి చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక యాభై గ్రాముల ఎండుమిర్చి, చిన్న సైజు నిమ్మకాయలో సగం నిమ్మకాయ అంత చింతపండు, గ్రామ్స్లో అయితే ముప్పై గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు వీటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. మిరపకాయలని ఇలా దోరగా వేపుకున్నాం కదండి. నాకు ఈ మిరపకాయలు దోరగా వేపుకోవడానికి మూడు నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఈ ముక్కలు కూడా వేసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పసుపు, ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేపుకుందాం. మనం పచ్చి కొబ్బరి ముక్కలు వాడేటప్పుడు ఒక నిమిషం కన్నా ఎక్కువ వేపకూడదు. వేపితే ఎండు కొబ్బరికి పచ్చి కొబ్బరికి తేడా అన్నది లేకుండా పోతుంది. మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని ఎంతవరకు వేపుకోవాలంటే కొబ్బరిలో ఉన్న చెమ్మ ఆరిపోయేంత వరకు మాత్రమే వేపుకోవాలి. అప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని కొద్దిగా చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేపుకున్న ముక్కలు ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అదనంగా వేసుకుంటే మనం చేసేది ఏ పచ్చడైనా కూడా కమ్మటి రుచి వస్తుంది. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ పచ్చిపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర. పోపు కొద్దిగా వేగింది కదండి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదారు ఎండుమిర్చి ముక్కలు, ఇప్పుడు కొద్దిగా ఇంగువ, అలాగే రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని వేసుకుందాం.
చూశారు కదండి, పదే పది నిమిషాల్లో ఇలా కొబ్బరి పచ్చడి రెడీ చేసి పెట్టుకున్నామంటే బయట ఉంచుకుంటే రెండు రోజులు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.